రుణమాఫీ విషయంలో Congress సెల్ఫ్ డిఫెన్స్ లో పడింది. రుణమాఫీ అమలుపై Congress లోనే భిన్నమైన వాదనలు చోటు చేసుకోవడం విపక్షాలకు కొత్త అస్త్రాన్ని ఇచ్చినట్లయింది. ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేశామని ముఖ్యమంత్రి చెబుతుంటే రైతు రుణమాఫీ హామీ నెరవేర్చడంలో Congress ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్, బీజేపీలు ఆరోపిస్తున్నాయి. రుణమాఫీ అమలుకు 31,000 కోట్లు అవసరమవుతాయని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు కేవలం 18,000 కోట్లు మాత్రమే ఖర్చు చేసిందని, రైతులందరికీ రుణమాఫీ కాలేదని గులాబీ నేతలు ఆరోపిస్తున్నారు. రుణమాఫీ అమలుపై రైతుల వద్దకు వెళ్లి తేల్చుకుందాం రావాలంటూ కేటీఆర్, హరీష్లు సీఎంకు సవాల్ కూడా విసిరారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలోని రైతులందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 22న అన్ని మండల, నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది ప్రతిపక్ష బీఆర్ఎస్. బీఆర్ఎస్ సంగతి అలా ఉంటే అసలు రుణమాఫీ ప్రాసెస్ ప్రారంభించిన జులై 18 నుంచి ఇప్పటి వరకు సంబంధిత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక్క మీడియా సమావేశం పెట్టకపోవడం చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్, బీజేపీలు రుణమాఫీపై Congress ను టార్గెట్ చేస్తున్న సంబంధిత వ్యవసాయ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు పెద్దగా స్పందించడం లేదు. మీడియా ముందుకు రావడానికి అమాత్యుడు వెనకడుగు వేస్తున్నారు. స్వయంగా సీఎం చెప్పినా మీడియా ముందుకు రావడానికి తుమ్మల ఇష్టపడటం లేదు. దీంతో చేసేది లేక ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి మాట్లాడాల్సి వచ్చిందట. తుమ్మల తీరుపై ప్రభుత్వ పెద్దలు గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. కొన్ని టెక్నికల్ కారణాలతో రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు. ఆధార్లో పేర్లు తప్పుగా ఉండటం, ఆధార్ సంఖ్యలో తప్పులు దొరకడం, 2 లక్షల పైన ఉన్న అమౌంట్ను చెల్లిస్తేనే రుణమాఫీ జరుగుతుందనే కండిషన్తో రుణమాఫీ జరగలేదు. ఏకకాలంలో 18,000 కోట్లు విడుదల చేసినా అనుకున్నంత పాజిటివ్ టాక్ రాలేదని చర్చించుకుంటున్నారు హస్తం నేతలు. విపక్ష పార్టీల విమర్శలకు కౌంటర్ ఇవ్వడంలో వెనుకబడిపోయామని భావిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంను డీల్ చేస్తున్న వ్యవసాయ శాఖ రైతులకు సరైన సమాచారం ఇవ్వడంలో వైఫల్యం చెందిందనే విమర్శలొస్తున్నాయి. విపక్షాల విమర్శలతో సతమతమవుతున్న రేవంత్ సర్కారుకు ఇప్పుడు తుమ్మల వ్యవహారం మరింత తలనొప్పిగా మారిందని పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. రుణమాఫీపై మంత్రి తుమ్మల సంతృప్తిగా లేరా, లేక లోన్ మాఫీపై ఆయనకు అనుమానాలున్నాయా అనే సందేహాలు కలుగుతున్నాయి.